వాళ్ళకి అర్థమైంది. ఇక్కడ కాన్స్టిట్యున్సీలో అల్లర్లు సృష్టించడానికి కాంగ్రెస్ వాళ్ళు బయట నుంచి కాన్స్టిట్యున్సీ నుంచి ప్రజలను రప్పించి ఇక్కడ అల్లర్లు సృష్టి సృష్టించి రిగ్గింగ్ చేద్దామని చెప్పి చూస్తున్నారు. కానీ ఆ పరిస్థితి పోలీసు వాళ్ళు దాన్ని కూడా సహకరిస్తున్నారు. మేము పోలీసు వాళ్ళకి కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి కానీ మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు దయచేసి ఇక్కడికి రాకండి. బీఆర్ఎస్ పార్టీ గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి థర్టీ పర్సెంట్ ఓట్లు వచ్చేసినాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం.
రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మంత్రి సీతక్క గారు కూడా మొన్నటిదాకా ప్రచారంలో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ఆ తర్వాత ఆమె విదేశాలకు వెళ్ళడం జరిగింది.
అవును,
అంటే ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంటి అంటే సీతక్క గారు ఉంటే ఇక్కడ ఏమన్నా ప్రాబ్లం అవుతుందనా, లేకపోతే తను ఉండకపోవడం బెటర్ అని చెప్పేసి.
ప్రాబ్లం ఏం కాదండి. ఒకవేళ రేవంత్ రెడ్డి గారిని సీట్ ఓడిపోతుంది, రేవంత్ రెడ్డి గారిని సీఎం తీసేసి సీతక్కనే ఎక్కిస్తారు. సీతక్క లేదు కదా, సీతక్క ఉంటే గెలిచేదేమో పోనీయండి. రేవంత్ రెడ్డి ప్లాన్ ఏంటంటే నన్ను సీఎంగా దించేసినా కూడా సీతక్కని కూర్చోబెడితే నా మనిషి ఉన్నది కానీ ఆయన ఆలోచనతో ఆమెను బయటకు పంపించిండు. ఆమె క్లీన్ చిట్ ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా ఉన్నారు. నా సీఎం సీటు పోతుంది, కనీసం సీతక్కనైనా కూర్చోబెడదామని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నాడు ఆయన.